Nani తెలుగుదేశంపై చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర వివాదాన్ని రాజేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేశినేని నాని సోదరుడు మనతో ఉన్నారు. ఆయన ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఆయనే చెప్పారు, నేను ఎప్పుడూ చిన్ని అనేవాడు ఎవరు, అసలు నా కుటుంబ సభ్యుడే కాదు, ఎప్పుడో వదిలేశానని వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఈ మధ్య కూడా వ్యాఖ్యానించారు. నా చిన్నప్పటి నుంచే వదిలేశాను ఒక కుటుంబ సభ్యురాలు, అంతేకాకుండా నా చిన్ని అనేవాడికి నాకు సంబంధం లేదని అన్నారు. ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని తీసుకురావడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబం అందరి తరఫున మీకు క్షమాపణ కోరమన్నారు. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఇటువంటి వ్యాఖ్యలు వచ్చినందుకు మమ్మల్ని మా మిమ్మ మీరు మమ్మల్ని క్షమించాలని మా కుటుంబ సభ్యులందరూ కోరుకుంటున్నారు.
సార్, ఒకటి ఏడాది కిందట తెలుగుదేశం జనసేన ఓడిపోతుందని తెలిసిన వ్యక్తి ఏడాదిగా ఎందుకున్నాడు అసలు పార్టీలో?
అది ఆయన్ని అడగాల్సిన ఇది, నేను చెప్పే సమాధానం కాదు. ఎందుకంటే ఒక ప్లాన్ ప్రకారం వారు వెళ్ళారేమో అని అనిపిస్తుంది. నిజంగా మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి బొకే ఇచ్చే విషయంలో కానీ, యువగళం పాదయాత్ర విషయంలో కానీ ఆయన పాల్గొనపోవడం, ఏ రోజు కూడా మహానాడులో పాల్గొనపోవడం, అవన్నీ మరి ఎందుకు జరుగుతున్నాయో నాకు తెలియదు. ఇది మాత్రం చాలా దురదృష్టకరం. చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారి గారిని విమర్శించడం చాలా బాధాకరం. మా తెలుగుదేశం సైనికులకి కార్యకర్తలకి మీరు చూశారో లేదో అరవై పర్సెంట్ ఖాళీ అయిపోతుంది అన్నారు, ఒక్కళ్ళు వెళ్ళలేదు అంటే అర్థం పడుతుంది. మా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చిన్న చిన్న కుటుంబ విషయాల్లో ఇబ్బందులు ఉండొచ్చు, కానీ మేమందరం కలిసికట్టుగా కూర్చుని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట అరవై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించుకుని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడమే మా అందరి యొక్క ముఖ్య కర్తవ్యం.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అప్పుడు కోర్టులో కూడా కోవర్ట్గా కేశినేని నాని పనిచేశాడని చెప్పి ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. దానికేమంటారు?
అందరూ అంటే నేను విన్నాను, మరి నాకు తెలియదు ఆ విషయాలు,
ఎందుకంటే ఇక్కడ విషయాలన్నీ కూడా వైసీపీకి చేరవేయటం ఇవన్నీ కూడా చేశారు, కోర్టుకు సంబంధించిన విషయాలు కూడా అంటారు.
నాకు తెలియని విషయాలు కాబట్టి ప్రజలు అంటే విన్నాను, కానీ నాకైతే ఆ విషయాల గురించి పెద్ద తెలియదు.
భవిష్యత్తులో ఏమైనా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వెళ్ళే అవకాశం ఉందా కేశినేని నానితో కలిసి?
ఏమండి, మీరు చూస్తున్నారు మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఖాళీ అయిపోతున్న పార్టీ వైసీపీ పార్టీ. దాంట్లోకి వెళ్ళేది ఎవరో ఇక్కడ ఇక్కడ గిట్టని వాళ్ళు, ఇక్కడ భరించలేని వాళ్ళు, ఇక్కడ అహంకారంతో ఉన్న వాళ్ళు వెళ్తున్నారే తప్పితే ఒకళ్ళిద్దరూ మా పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరూ లేరు, ఇంకా వెళ్ళబోరు కూడా.
ఓకే, ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కేశినేని చిన్ని అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ నుంచి కేశినేని నానితో ఎవరూ కూడా వెళ్ళే పరిస్థితే లేదు, వాళ్ళు ఎవరూ కూడా వెళ్ళరు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నారు.